యాదాద్రి భువనగిరి జిల్లా మల్కాపూర్ వద్ద ఓ పెట్రోల్ బంక్ నిర్వాహకుల మోసం బయటపడింది. వాహనాల్లో పెట్రోల్తో పాటు నీళ్లను పోస్తూ సొమ్ము చేసుకుంటున్నారు బంక్ యజమానులు. ఓ బాధితుడు తన టూ వీలర్ వెహికల్లో లీటర్ పెట్రోల్ పోసుకుని వెళ్లగా కొద్ది దూరంలోనే ఆగిపోయింది. దీంతో అనుమానం వచ్చిన వాహనదారుడు మరోసారి పెట్రోల్ బాటిల్లో పోయమని చెప్పడంతో సగం పెట్రోల్ సగం నీళ్లొచ్చాయి. పెట్రోల్ బంక్ నిర్వాహకుల బాగోతం అధికారులకు తెలియజేయడంతో బంక్ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు.
బిఎస్ ఎక్కడ? ఆందోల్ ఆందోల్ ఆందోల్.
బిఎస్ బంకా? ఆంధ్ర మైసం గుడి దాటిన తర్వాత హెచ్పి బంకు.
చెప్పు గట్టిగా.
ఓకే, ఏం కొడుతున్నావు అన్న నువ్వు ఇప్పుడు? పెట్రోల్ కొట్టు.
కొట్టు.
ఒక లీటర్ అయిపోయిందా?
పట్టుకో పట్టుకో, చేతులు పట్టుకో, తే పైకి లే. ఏంటిదన్నా
పెట్రోల్
పెట్రోల్? అది ఇట్లా ఉంటుందా petrol?
Half litre water, half litre petrol. అది కూడా ఇంకా
ఎన్ని కార్లు ఆగిపోతున్నాయి ఇట్లా? Right, okay.
Photo పెట్టు, అది ఫోటో కొట్టు, మళ్ళీ ఫోటో కొట్టు.
చూసిరా బంకులా పెట్రోల్ ఎట్లా ఉంది చూసిరా?
చెప్పు.
చౌటుప్పల్ మండలం దండుమల్కాపురం గ్రామం వద్ద హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది. ఆ బంకులో మన వాహనదారుడు పెట్రోల్ పోయించడానికి ఒక బాటిల్లో పెట్రోల్ పోయించుకుంటుంటే సగం వాటర్ సగం పెట్రోల్ రావడం జరిగింది. తరచుగా ఈ మోసాలకు పాల్పడుతున్న బంక్ యజమానుల పైన అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.